వాళ్ళకే మానము ప్రాణము శీలం ఉందా? మిగతా స్త్రీలకే మానము శీలము ప్రాణము లేదా? వాళ్ళు మీ దృష్టిలో స్త్రీలు కారా? మీరు నిజంగా స్త్రీ పక్షంగా పోరాడితే ఈ రోజు పొద్దున పెట్టుకుంటే సాయంత్రానికి వాడిపోయి, సాయంత్రం పెట్టుకుంటే మార్నింగ్ వాడిపోయే మల్లెపూల విషయంలో ఇంత రాదాంతం చేసి ఈ మల్లెపూనాలు దుకాణాలు పెట్టుకుని వీడియోలు చేస్తున్న వీళ్ళందరికీ దేశంలో ఉన్న పరిస్థితులు ఏమి మీకు అసలు జ్ఞాపకం లేవా? ఎవడ తప్పుగా మాట్లాడతాడా, ఎవడది బయటకు లాగుదామా అంట గుంటకాడ నక్కల్లాగా, నిజంగా చెప్పాలంటే శవం కాడ నక్కల్లా కాసు కూర్చుంటారు. మరియమ్మ కంటే జాకెట్ తీసంట, చీర తీసంట వెనక నుండి చేస్తాడంట. ఆడికి ఎంత కొవ్వడికి ఫోన్ పేలు గూగుల్ పేలు పెట్టుకుని అమాయకులైన హైందవ సోదరులు దండుకుని ఇలా పబ్బాలు గడుపుకోవడం తప్ప ఏమీ లేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క సమయంలో మీ ముందుకు రావడానికి దేవాది దేవుడు నాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టకరమైన సమయాన్ని బట్టి మరి దేవునికే వందనాలు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో నా ప్రత్యేకమైన వందనాలండి. మరి ప్రస్తుతం సోషల్ మీడియాలో మరి సాలెం అన్నగారు కొరకు వైరల్ అవుతూ అనేక రీతులుగా అనేక మరి ఆయన ఇబ్బంది పెడుతూ, అలాగే క్రైస్తవ సమాజాన్ని కూడా ఇబ్బంది పెట్టడానికి, క్రైస్తవ సేవకులను ఇబ్బంది పెట్టడానికి, వాళ్ళ మీద బురద జల్లడానికి, క్రైస్తవం మీద నిస్తారమైన ద్వేషం పెంచుకుని కొంతమంది మతోన్మాదులు కొన్ని వీడియోలు చేస్తూ ఉన్నారు. అయితే ఆ విషయంలో ఒక స్త్రీగా మరి నేను స్పందించవలసి వచ్చింది. కాబట్టి ఈ విషయాలు మీకు తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. అయితే అన్నగారు ఇటీవల చేసిన వీడియోలో మల్లెపూల కోసము మాట్లాడారని, ఆ మాటల్లో బజారు మనుషులు అనే మాట వచ్చిందని, మరి అయితే హైందవ స్త్రీల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయని చాలా మంది హైందవ స్త్రీలు మరి సోషల్ మీడియా ద్వారా బయటకు వచ్చి మాట్లాడటం జరిగింది. అయితే ఈ విషయంలో ఇక్కడ చాలా మంది గమనించలేని విషయం ఏంటంటే, అసలు ఏ సందర్భంలో సాలేము రాజు గారు ఆ మాట వాడవలసి వచ్చింది, అసలు ఏ సందర్భాన్ని బట్టి ఆ టాపిక్ ఆయన తీసుకున్నారు, ఇది ఎవ్వరూ కూడా ఆలోచన చేయట్లే. ఒక దైవ సేవకుడు చెప్పిన మాటలను ఆయన సంఘానికి ఆయన బోధించుకుంటూ ఉన్నారు. కాబట్టి మీరు అక్కడ స్త్రీలను ఎవరినైనా సరే గమనించండి, చాలా పరిశుద్ధంగా, చాలా పద్ధతిగా, చాలా మర్యాదగా చూస్తే రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది అక్కడ ఉన్న స్త్రీలకి. కాబట్టి ఆయన వేలో ఆయన సంఘానికి నా బిడ్డలు అని సంబోధిస్తూ ఆయన అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆడది అబలా కాదు, మాది మామూలుగా మారి తబలా కూడా అవుతుంది, వాయించవలసిన సమయంలో కూడా వాయిస్తాం. గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు అన్నాటిలోని దూరిపోయి అన్నాటిలో దూరవలసి వస్తే మతోన్మాదులు కూడా చాలా బీభత్సంగా చాలా భయంకరంగా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆ వీడియోలు కూడా మేము తీసుకుని మేము కూడా మాట్లాడవచ్చు. చాలా ఉన్నాయి మాట్లాడ మాట్లాడడానికి చాలా విషయాలు ఉన్నాయి. కానీ ఏ రోజు కూడా క్రైస్తవుడు ఎదటి వారి మనోభావాలు దెబ్బతినేటట్టు కానీ వాళ్ళు గాయపడేటట్టు కానీ ఎవరు మాట. ఇటీవల చాలా మంది మతోన్మాద కుక్కలు కొన్ని వీడియోలు చేశారు. ఏంటంటే మరియమ్మ కోసము, పరిశుద్ధాత్మ దేవుడి కోసము రకరకాలుగా ఎంతంటే నిజంగా ఎంత భయంకరంగా మాట్లాడారు, చాలా భయంకరంగా మాట్లాడారు. మరి ఈ రోజు ప్రియా చౌదరి గారు పార్వతి అని పేరు ఎత్తడానికి నాకు చాలా అసహ్యంగా ఉంది. దాని ముఖం చూడాలంటే నాకు చాలా అసహ్యంగా ఉంది. హైందవ స్త్రీలే దాన్ని బీభత్సంగా తిడతా ఉన్నారు, క్రైస్తవులు తిట్టక్కర్లే. హైందవ స్త్రీలే హైందవ ధర్మాన్ని పాడు చేయడానికి, మరి హైందవ ధర్మంలో ఉన్న మంచి పేరుని చెడగొట్టడానికి దాపరించింది చీడ పురుగులాగాని దాన్ని ప్రతి ఒక్కరూ తిడతానే ఉన్నారు. అసలు దాని పేరు ఎత్తాలన్నా చాలా చిరాగ్గా ఉంది. అసలు అది ఆడజనం ఎత్తిందో వీళ్ళందరికీ ఏంటంటే ఫేమస్ అవ్వాలి, ఆ కాబట్టి సబ్స్క్రైబర్స్ పెరగాలి, మేము అందరిలోకి వెళ్ళాలి, పబ్లిక్ అవ్వాలనుకుంటున్నాం. పబ్లిక్ అవ్వాలంటే చాలా ఉన్నాయి, చేసుకోవచ్చు అవన్నీ. ఇలాగ ఎదటి వారి మనోభావాలు దెబ్బతీసేటట్లుగా మాట్లాడి వారి యొక్క మనోభావాలను కించపరిచేటట్లు మాట్లాడక్కర్లేదు. ఈ రోజు స్త్రీలకు అన్యాయం జరిగింది, స్త్రీల కోసం చాలా సాలేమురాజు గారు చాలా అసభ్యకరంగా మాట్లాడారు, అది ఇది అంటున్నారు కదా. మరి ప్రియా చౌదరి గారికి అలాగే ఇంకా యమునా గారికి ఇంకా చాలా మంది హైందవ స్త్రీలు ధర్మం పక్షంగా పోరాడుతున్నారు కదా. మరి వీర వనితలు మరి వీళ్ళందరినీ నేను ఈ సమయంలో అడుగుతూ ఉన్నాను, మరి మణిపూర్లో జరిగిన సంఘటన విషయమై మీ స్పందన ఏమయ్యింది? ఈ రోజు పొద్దున పెట్టుకుంటే సాయంత్రానికి వాడిపోయి, సాయంత్రం పెట్టుకుంటే మరి మార్నింగ్ వాడిపోయే మల్లెపూల విషయంలో ఇంత రాదాంతం చేసి మరి మల్లెపూలు పెద్ద సమస్యగా దాన్ని క్రియేట్ చేస్తూ ప్రపంచంలో ఇంక ఏ సమస్యలు లేనట్టు ఇదే పెద్ద సమస్య అని ఈ మల్లెపూనాలు దుకాణాలు పెట్టుకుని వీడియోలు చేస్తున్న వీళ్ళందరికీ దేశంలో ఉన్న పరిస్థితులు ఏమి మీకు అసలు జ్ఞాపకం లేవా? దేశం ఎటువంటి సంక్షోభంలో ఉందో మీకు అర్థం కావట్లేదు. ఎంత ఆర్థిక పరిస్థితులు కూరుకుపోయిన దేశం మీకు అర్థం కావట్లేదా? ఎటువంటి భయంకరమైన పరిస్థితులు దేశంలో ఉన్నాయో మీకు అర్థం కావట్లేదా? కేవలం ఇది ఒక్కటే పట్టుకుని మీ సమయాన్ని అంతా కూడా మీరు పాడు చేసుకుంటున్నారు, మీకు తెలియట్లే. ఏదన్నా పోరాటం చేశామంటే పది మంది దానికి ఉపయోగపడేలాగా ఉండాలి. ఒక మాట మాట్లాడామంటే పది మందిలో అది చలనం వచ్చేటట్టుగా ఉండాలి. ఏదన్నా ఒక పని చేపట్టామంటే పది మంది సాధన చేసేలా ఉండాలి. అలా చెయ్యాలి ఏదైనా చేస్తే. అంతేగాని పనికిమాలి వీడియోలు చేసుకుని ఎవరికి ఏది అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం చేస్తారు? ఏమీ చేయలేరు. ప్రియా చౌదరి గారు అలాగే పార్వతికి అలాగే ఆంటీలు ఉన్నారు ఇద్దరు, కరుణాకర్ ఆంటీ, లలిత ఆంటీకి, వీళ్ళిద్దరు ఆంటీలే. అందుకే వాళ్ళు కూడా నేను చెప్తా ఉన్నాను. మరి ఈ స్త్రీలు స్త్రీలకి అవమానం కలిగింది, దీంట్లో మేము తగ్గేదే లేదంటున్నారు కదా. మణిపూర్లో మరి బట్టలన్నీ ఊడదీసి సెల్ఫీలు తీసుకుని తాకరాని చోట ఆడదాని అవయవాలు తాకుతూ ఉన్నప్పుడు మీ ఆడతనం ఏమైపోయింది? మీరెందుకు కేసులు పెట్టలేకపోయారు అప్పుడు? మీరెందుకు ముందుకు రాలేకపోయారు? జర్నలిస్టుగా ప్రియా చౌదరి గారు నేను జర్నలిస్టుని, సామాజిక న్యాయాన్ని జరిగిస్తాను, స్త్రీల పక్షంగా నిలబడుతున్నానని మీరు చెప్తూ ఉన్నారు కదా. ఆనాడు మణిపూర్ స్త్రీలు మీకు స్త్రీలుగా కనిపించలేదా?
అంటే ఓన్లీ ఇక్కడ హైందవ స్త్రీలు మాత్రమే స్త్రీలా? వాళ్ళకే మానము ప్రాణము శీలం ఉందా? మిగతా స్త్రీలకే మానము శీలము ప్రాణము లేదా? వాళ్ళు మీ దృష్టిలో స్త్రీలు కారా? మీరు నిజంగా స్త్రీ పక్షంగా పోరాడితే గనక మీరు చెయ్యండి. మీరు మాట్లాడిన మాటలు బట్టి నేను ఇలా మాట్లాడవలసి వస్తుంది. ఎందుకంటే ఒక పక్షానికి మీరు వహించకండి. మీరు న్యాయం జరిగించాలనుకుంటే ప్రతి స్త్రీకి న్యాయం జరిగించండి. కుల మత విభేదం లేకుండా ఏ స్త్రీకి అన్యాయం జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా మీరు స్పందించండి. మీరు మీరు చేయవలసింది చెయ్యండి. అప్పుడు మేమందరం మిమ్మల్ని గౌరవిస్తాం. ఒకప్పుడు మేము చాలా గౌరవం ఉండేది, మీ వీడియోలు చాలా చూస్తాను నేను. కానీ ఉన్న గౌరవం ఈ రోజు నాకు పోయింది. ఎందుకంటే ఒక పక్షంగా మీరు పోరాటం చేస్తున్నారు. అది ఎంతవరకు మీకు న్యాయం? మీకు అది మరి ఏం కనిపించలేదు. మొన్న పద్నాలుగు మొన్న పద్దెనిమిది మంది రేప్ చేశారు, వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టలేదు? ఈరోజు సాలేమన్న మీద నాలుగు వందల కేసులు మరి రెడీగా ఉన్నాయి పెట్టామని అంటున్నారు కదా. మరి పద్దెనిమిది మందిని పాడు చేసినప్పుడు అప్పుడు అప్పుడు నీకేమైపోయింది? నీ నోరు పడిపోయిందా మాట్లాడడానికి? అంటే నీ వాళ్ళు వచ్చేసరికి నువ్వు నువ్వు ఎక్కడ స్పందిస్తావా? మరి ఇది పక్షపాతం కాదా? ఇది ఇది మతోన్మాదాన్ని రెచ్చగొట్టడం కాదా ఇది? నిన్న కూడా నీ వీడియో ఒకటి చూశాను, చేకూరి దానియేలయ్య గారు పెట్టిన వీడియో ఒకసారి చూడండి అని వేరొక జర్నలిస్ట్ మీతో చెప్తా ఉన్నప్పుడు ఆడు ముఖం చూడడానికి నా అందాల రాముడా నా కృష్ణుడా అని అన్నారు. నా మరి ఎందుకు జీసస్ అనే మాట నీ నోటంపు రాలేదు అంటే నువ్వు పక్క మతోన్మాదం మాట. నువ్వు మతాన్ని రెచ్చగొడుతూ మతాల మధ్య చిచ్చులు పెడుతూ నువ్వే కదా చాలా మంది కుక్కలు ఉన్నారు. అలాగా మతోన్మాదులు చాలా మంది ఉన్నారు. అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి వెళ్ళిపోతున్న ఈ యొక్క లౌకిక రాజ్యములో, ఈ సామ్రాజ్యములో మీలాంటి చీడ పురుగులు కొంతమంది చేరి సహోదరి భావం కలిగి ఉంటున్న మా మధ్యన కొన్ని గొడవలు పెట్టి మీరేదో ఫేమస్ అవ్వాలని, మీ అకౌంట్లు నింపుకోవాలని, మీరు కొంచెం ముందుకు ఆస్తుపరులుగా వెళ్ళాలని కొన్ని లాజిక్లు మీరు పెట్టుకుని మీరు చేస్తున్న దుష్ట ప్రచారం ఇది. మీరు గుర్తు పెట్టుకోండి, సాలేమన్న పిచ్చి మొక్క కాదు మీరు పీకేయడానికి. సాలేమన్న మహావృక్షము. ఆయన ద్వారా ఎంతో మంది బ్రతుకులు బాగుపడ్డాయి. ఒక పది మందికి అన్నం పెట్టలేరు మీరు, ఆయన మీద మీరు వీడియోలు చేస్తారా? ఎంతమందిని మీరు పోషిస్తున్నారు? ఎంతమందికి మీరు చేయూతగా నిలబడ్డారు? ఎంతమంది మిమ్మల్ని బట్టి ఇంప్రెషన్ అయ్యి మీ మాదిరిలోకి వచ్చారు? చూపించండి ఎంతమంది ఉన్నారు. ఒక్క బ్రతుకుని మార్చలేరు మీరు, ఒక త్రాగుబోతుని మార్చలేరు, ఒక వ్యభిచారాన్ని మార్చలేరు, వాళ్ళ బ్రతుకులను సరిచేయలేరు. కానీ ఈ రోజు వీడియోలు చేసి అది ఇదని మీరు పెట్టుకుని సిగ్గులేదా మీకు అసలని? ఎంతమంది బ్రతుకులు మార్చాడు. ఈ రోజు బజారు మనిషి అన్నాడు సాలేమన్నా అని మీరు వీడియోలు చేస్తా ఉన్నారు కదా. అటువంటి అనేక మంది బజారు మనుషులు వాళ్ళు వృత్తిని మానుకుని దైవ ప్రణాళికలోకి వచ్చి ఈ రోజు పరిశుద్ధంగా బ్రతుకుతున్న వాళ్ళు చిలకలూరుపేట చర్చిలో వేల కొలది ఉన్నారు. వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి ఎంతమంది ఆ యొక్క వ్యసనానికి అలవాటైపోయి, వ్యభిచారానికి అలవాటైపోయి, రకరకాల వ్యసనాలకు అలవాటైపోయి బ్రతుకులు మార్చుకుని ఈరోజు పరిశుద్ధంగా బ్రతుకుతూ ఉన్నారు. అన్న ఆడవాళ్ళని అవమానపరిచే వ్యక్తి కాదు, తల్లితో సమానంగా చూసే వ్యక్తి. కాబట్టి మీ లాంగ్వేజ్ సరిగ్గా లేకపోతే క్రైస్తవ సమాజంలోని స్త్రీలందరూ కూడా రోడ్డు ఎక్కవలసి వస్తుంది. ఏం మాకు లేదా పౌరుషం? మేము మేము రాలేమా, రోడ్డు ఎక్కలేమా, మేము చేయలేమా వీడియోలు? సాలేమన్న సంఘం యాభై వేల మంది, ఆడవాళ్ళు లెక్కేసుకుని నలభై వేల మంది ఉంటారు. నలభై వేల మంది నలభై వేల వీడియోలు చేస్తే సోషల్ మీడియా దద్దరిల్లిపోతుంది, మళ్ళీ మామూలుగా ఉండదు. ఏ మీకైనా వచ్చే వీడియోలు చేయటము మీకు ఇదే పని, మాకు ఇంకా పని కాదు. మేము మీకేంటంటే ఎవడ దొరుకుతాడా, ఎవడ తప్పుగా మాట్లాడతాడా, ఎవడది బయటకు లాగుదామా అంట గుంటకాడ నక్కల్లాగా, నిజంగా చెప్పాలంటే శవం కాడ నక్కల్లా కాసు కూర్చుంటారు మీరు. మాకు మాకు అటువంటి పని ఉండదు. మాకు మా పని మేము చేసుకు వెళ్ళిపోతూ ఉంటాం. మీకు చెప్పవలసింది ఏంటంటే నువ్వు మీ ప్రియా చౌదరి గారు కానీ ఎవరైనా సరే కానీ మరి మీకు చెప్పవలసింది ఏంటంటే మీరు న్యాయం చేయవలసి వస్తే అందరికీ న్యాయం చేయండి. ఒక్కసారి ఏమైనా విషయం స్పందించడం కాదు. మరియమ్మ విషయంలో పచ్చిబూతులు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. మరియమ్మ కంటే జాకెట్ తీసంట, చీర తీసంట వెనక నుండి చేస్తాడంట. ఆడికి ఎంత కొవ్వడికి. మరి ఏ సేవకుడైనా సరే దాని చీర కూడా తీసి దాని జాకెట్ తీసి వెనక నుంచి చేస్తాను ముందు నుంచి చేస్తాను ఎవడన్నా అన్నాడు సేవకుడు? అలాగంటే వీడియోలు పెట్టండి మీరు. ఏ సేవకుడు అని అన్నాడేమో, ఏ సేవకుడు అలా మాట్లాడు. మీరు మాత్రమే అటువంటి సంస్కరణ మీకు మాత్రమే ఉంది. అటువంటి దౌర్భాగ్యమైన సంస్కరణ, అటువంటి పద్ధతి మీకే ఉంది. కానీ ఏ క్రైస్తవుడికి అటువంటి దౌర్భాగ్యమైన సంస్కరణ లేదు. మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎందుకంటే మౌనంగా ఉంటున్నాం కదా, వీళ్ళు ఏం చేయలేరు కదా అని అనుకుంటున్నారేమో. ఆడది అబలా కాదు, మాది మామూలుగా మారి తబలా కూడా అవుతుంది. వాయించవలసిన సమయంలో కూడా వాయిస్తాం. మీకేనా, మాకు లేదా? కాబట్టి ఈ సమయంలో మీకు చెప్తున్న మాట ఏంటంటే, మీరు ఏదన్నా మాట్లాడారంటే సమాజానికి అది ఉపయోగకరంగా ఉండాలి. మీరు మాట్లాడిన దాన్ని కొంతమంది వాళ్ళు ఇంట్రెస్ట్గా తీసుకోవాలి. మీరు చేయండి, మిమ్మల్ని మీరు చేయొద్దని ఏమి అంటలేదు. ఎక్కడ స్త్రీకి అన్యాయం జరిగినా ప్రియా చౌదరి గారు మీరు నిలబడి కేసులు పెట్టగలుగుతున్నారా? మీరు పెడతారా? ఓన్లీ ఈ విషయంలోనే మీరు ఎంతగా స్పందిస్తున్నారు కదా, మిగతా విషయాల్లో మీరు ఏమైపోయారు? మరి మిగతా స్త్రీల విషయాలు మీ స్త్రీలు కాదా? హైందవులు మాత్రమే, హైందవ స్త్రీలు మాత్రమే స్త్రీల మీ కంటికి, మరి మిగతా వాళ్ళు స్త్రీలు కాదా? వాళ్ళకి మరి మర్యాద ఉండదా? వాళ్ళకి మరి మనోభావాలు ఉండవా? దెబ్బతినవా? మీ మాత్రమే దెబ్బతింటాయా? అంటే మీరు మాత్రం అన్నం తింటున్నారన్నమాట, మిగతా వాళ్ళు ఎవరు అన్నం తింటలేదా? మరి మాకు మనోభావాలు ఉన్నాయి, మాకు మనోభావాలు దెబ్బతింటాయి. అలా దెబ్బతింటాయి కాబట్టి ఈరోజు ఇలాగా మాట్లాడవలసి వస్తుంది. మనకు నోరు ఉంది కదా, మీడియా ఉంది కదా, మనకు కొంతమంది సపోర్ట్ ఉన్నారు కదా అని విచ్చలవిడిగా నోరు పాడేసుకుంటే ఇక్కడ ఎవరుని చేతులు ముడుచుకుని ఎవరు కూడా కూర్చోరు. ఒక్కసారి స్త్రీ సమాజం, క్రైస్తవ స్త్రీల సమాజం కదిలిందంటే గనక మీ రూపురేఖలు కూడా ఉండవు. ఎందుకంటే మేము రోడ్డు ఎక్కలేక కాదు, ఆలోచన చేస్తున్నాం. మీరే మమ్మల్ని రెచ్చగొడుతున్నారు. ఇంట్లో ఉండి మా పని మేము చేసుకునే వాళ్ళని మీరు బయటకు లాగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా మేము అందరూ రోడ్డు ఎక్కామంటే గనక మామూలుగా ఉండదు, ఎక్కడికక్కడ స్తంభించిపోతుంది. ఇది మట్టి గుర్తుపెట్టుకోండి. మేము మేము పద్ధతిగా మా దేవుడు మాకు చెప్పిన దాన్ని బట్టి మా భక్తి మేము చేసుకుంటూ మా విధానములో మేము ఉంటా ఉన్నాం. ఎందుకు అనవసరంగా విచ్చలవిడిగా వీడియోలు చేసి పెడతా ఉన్నారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు?
స్త్రీల విషయంలో స్పందించవలసి వస్తే అన్ని మతాల స్త్రీల విషయంలో మీరు స్పందించండి, అప్పుడు మేము మీ మాటను వింటాం. అంటే పక్షపాతంగా మీరు స్పందిస్తే మీ మాటలు ఇక్కడ వినడానికి ఎవరు కూడా ఇక్కడ రెడీగా లేరు. అలాగే క్రైస్తవ సమాజంలో స్త్రీలకు కూడా నేను చెప్తూ ఉన్నాను, సాలేమన్న ద్వారా చాలా మంది ఆశీర్వదించబడిన వాళ్ళు ఉన్నారు, దీవించబడిన వాళ్ళు ఉన్నారు. ఓన్లీ అని బోధ విని ఆశీర్వదించబడ్డారని చెప్పుకోవటం కాదు, కానీ చాలా మంది చేస్తున్న పొరపాటు ఏంటంటే, మరి దొంగలు పడ్డ ఆ నెలకి కుక్కలు మొరిగిన లోకలో సామెత ఉన్నట్టు ఒక మతం ఒక మతం మీద ఒక వీడియో వాడు అప్లోడ్ చేసి అది వస్తా ఉన్నప్పుడు ఒక్కరు స్పందించరు. అది కొన్ని నెలలు అయిపోయిన తర్వాత మాకు అలాగా మాకు ఇలాగా అని చెప్పేసి అంటారు. కాబట్టి ఈ రోజు నుంచి మీరు స్పందించండి. ఎవడైనా సరే ఆ మతము ఈ మతం అని నేను మాట్లాడట్లేదు, నేను చెప్తున్నాను. హైందవుల గురించి మాట్లాడినా, క్రైస్తవుల గురించి మాట్లాడినా, ముస్లిమ్స్ కోసం వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టుగా ఎవడు వీడియో చేసి మాట్లాడినా వెంటనే మీరు యాక్షన్ తీసుకోండి, వెంటనే మీరు కేసులు పెట్టండి, వెంటనే మీరు స్పందించండి. అప్పుడు వాడు మరొక వీడియో చేయాలంటే వాడికి భయం కలగాలి. అలా ఉండాలి మీరు తీసుకునే చర్య. అంతేగాని కొన్ని రోజులు అయిపోయిన తర్వాత, అది కాలంలో కలిసిపోయిన తర్వాత, జనం మర్చిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ ముందు తీసుకొచ్చి పెడితే ప్రయోజనం ఏముంది? కాబట్టి క్రైస్తవ సమాజం కూడా మాట్లాడవలసిన సమయంలో మాట్లాడాలి, పని జరిగించవలసిన సమయంలో పని జరిగించాలి. అప్పుడు మాత్రమే మనకు పట్టు అనేది ఉంటుంది. పని అయిపోయింది, మాట్లాడటం అయిపోయింది, ఎప్పుడో మనం మాట్లాడదామంటే ఎలా కుదురుతుందండి? ఆ మరియమ్మ కోసం మాట్లాడి చాలా రోజులు అవుతూ ఉంది. ఎందుకు ఈరోజు సమాజం స్పందించట్లేదు? కాబట్టి మీ మీ యొక్క ఛానల్ చాలా మంది యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. కాబట్టి ఈ రోజు నుంచి నేను ఒక సహోదరిగా మీకు అందరికీ నేను చెప్తున్నది ఏంటంటే, మీ ఛానల్ ప్రశ్నించే ఛానల్గా మార్చుకోండి. స్తుతి కూటాలు, ప్రార్థన కూటాలు అది మామూలే, కామనే, నేను కాదని అంటలే. కానీ ఒక అన్యాయం జరిగినప్పుడు నీ ఛానల్లోంచి నీ వాయిస్ బయటకు రావాలి, ఒక ప్రశ్న అనేది బయటకు రావాలి. అలాగే ఎంతమంది దగ్గర స్మార్ట్ ఫోన్లు లేవు, వాళ్ళు పనికిమాలోళ్ళు చక్కగా ఉపయోగించుకుంటే క్రైస్తవ సమాజానికి ఏమైందండి? మీరు మరి మీ చేతుల్లో ఆయుధాన్ని మీరు వాడుకోక్కర్లేదా? వాళ్ళు వాడుకుంటున్నారు కదా, వాళ్ళు అన్యాయంగా వాడుతూ ఉన్నారు. నువ్వు న్యాయం కోసం వాడు, నీకు ఇచ్చింది దేవుడు. కాబట్టి తప్పకుండా ఈ విషయాన్ని మీరు గమనించాలి. కాబట్టి చాలా మంది అనుకుంటున్నారు తండ్రి సన్నిధిని లేకుండా చేద్దాము, సాలేమందిని లేకుండా చేద్దాము అది ఇది అనుకుంటున్నారు. నువ్వు పీకేయడానికి పిచ్చి మొక్క కాదు, చిన్న వృక్షం కాదు, మహావృక్షం తండ్రి సన్నిధి అంటే. కొన్ని వేల మందికి చేయూత అందిస్తున్నాడు, కొన్ని వేల మందికి అన్నం పెడుతున్నాడు, కొన్ని వేల మందిని ఆయన చదివిస్తా ఉన్నాడు. ఒక్కడిని కూడా నువ్వు చదివించలేవు, కానీ మీరు నీతి కబుర్లు చెప్తా ఉంటే మాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తా ఉంది. సాలేమన్న జోలికి ఎవరు వచ్చినా సరే అసలు ఊరుకునేదే లేదు. క్రైస్తవ సమాజ స్త్రీలందరం కూడా, పురుషులు అక్కర్లే, స్త్రీలం మేము తలుసుకుంటే చాలు, ఎవరిని ఎక్కడ పెట్టాలో మేము పెట్టగలం. అయితే ఇక్కడ ఒక మాట జ్ఞాపకం చేసుకోండి, సాలేమన్న ఇన్ని మంచి కార్యాలు చేశాడు కదా, ఈ లలిత కుమార్ ఆంటీ గాని కరుణాకర్ ఆంటీ గాని ఒక పది మందిని చదివించింది ఏమన్నా ఉందా? ఒక పది మందికి అన్నం పెట్టిన జాబితాలు ఏమన్నా ఉన్నాయా? ఒక పది మంది వృద్ధుల కుటుంబాలను పోషించిన ఏమన్నా ఉన్నాయా? ఏమీ లేదు. ఫోన్ పేలు గూగుల్ పేలు పెట్టుకుని అమాయకులైన హైందవ సోదరులు దండుకుని ఇలా పబ్బాలు గడుపుకోవడం తప్ప ఏమీ లేదు. ఏమన్నా ఉంటే చూపించమనండి. ఏం చేస్తున్నారు? మొన్న అరవై లక్షలు పట్టుబడ్డాయని లలిత కుమార్ విషయంలో ఒక వీడియో వచ్చింది. ఏం చేశాడు? ఈ డబ్బంతా ఏం చేస్తున్నాడు? వాళ్ళ సుఖాల కోసం వాడుకుంటున్నాడు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా తన సుఖం కోసం డబ్బును వాడుకునేవాడు కాదు. ఉన్నది ఉన్నట్లుగా దేవుని పని కొరకు, ప్రజల కొరకు ఉపయోగం చేస్తారు. సాలేమన్న కాలు బోటు కూడా మీరు ఎవరు సరిపోరు. అటువంటి సాలేమన్న కోసం మీరు సాలేమన్న క్షమాపణ చెప్పాలని ఒకడు, సాలేమన్న అరెస్ట్ చేయాలని ఒకడు, సాలేం మీద సాలేం గారి మీద నాలుగు వందల కేసులు పెట్టామని ఒకడు, ఎవడికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారే. కేసులు మీకైనా మాకు రాదా? ఎవ్వరూ అక్కర్లేదు. చిలకలూరుపేట సంఘసులు తలుసుకుంటే చాలు నలభై వేల కేసులు నమోదవుతాయి. ఏ పెట్టలేకనుకుంటున్నారా? పెడతాం ఖచ్చితంగా. మమ్మల్ని అనవసరంగా రెచ్చగొడుతున్నారు కాబట్టి మేమంటే ఏంటో కూడా మేము నిరూపించుకుంటాం. ఒకప్పుడు మేము ప్రార్థించి దేవుడికి అప్పగించుకునే వాళ్ళు, ఇప్పుడు ప్రార్థిస్తాము, ప్రశ్నిస్తాము, తేడా వస్తే ఏం చెయ్యాలో కూడా అది మేము చేసి చూపిస్తాం. అంటే క్రైస్తవం అంటే చేతకందని అనుకోకండి. వీళ్ళేం వీళ్ళేం చేసినా పట్టించుకోరు అనుకోకండి. పట్టించుకునే సమయం మొదలయ్యింది. అందుకే ప్రభు ఈ కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఆల్రెడీ ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండాలి. పగడాల ప్రవీణ్ గారి విషయంలో క్రైస్తవం ఎలా కదిలిందో, ఎలాగ రోడ్లు ఎక్కి ఎలా ఇది చేశారు ఇప్పుడే అర్థమై ఉంటది మీకు. అనవసరంగా మమ్మల్ని రెచ్చగొట్టి మీరు చిక్కుల్లో పడకండి. అనవసరంగా మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం. అది మీరు ఈ యొక్క ప్రసంగంలో చేసిన ఈ ఒక్క మాటను పట్టుకుని మీరు ఇన్ని వీడియోలు చేసి తెల్లారుతుంటే మల్లెపూల సువాసన, మల్లెపూల గోల, మల్లెపూల మంటలంటూ రకరకాల వీడియోలు చేస్తా ఉన్నారు. మరి మీరు చేస్తున్న వీడియోల్లో మేము పట్టుకోవాలంటే మేము చాలా పట్టుకోవచ్చు. ఆ ఈ పువ్వుల కోసం మాట్లాడాడు, మాకు అది కోసం మాట్లాడాడని అసలు చెప్పాలంటే మీ సినిమా పాటలు వినండి, మీకు అర్థమవుతుంది. ఆ సినిమా పాటలు ఏంటి? మల్లెపూలు గల్లుమన్నాయి పక్కలోన పాట లేదా అది? అంటే మల్లెపూలు మీద పాట ఎవడు రాసుకున్నాడో మరి అప్పుడు ఎందుకు అడగలేదు మరి వాళ్ళని పాడినోళ్ళని? ఆ సన్నజాజుల మీద పాటలు, విరజాజుల మీద పాటలు, అంటే ఓన్లీ సెక్స్కి సంబంధించినట్టుగా క్రియేట్ చేశారు అక్కడ పువ్వుల్ని. ఏ మిగతా పువ్వుల్ని అసలు మరి దానికి ఏమన్నా ఉందా మీకు? అది లేదు. ఇంకో విషయం ఏంటంటే దేవస్థానంలో ఉన్న అర్చకులే మీకు తెలియజేస్తూ ఉన్నారు, సోషల్ మీడియాలో కూడా వీడియోస్ ఉన్నాయి, చెవులు దగ్గర పెట్టుకుని వినండి. దేవస్థానంలో దేవుడు దర్శనానికి వెళుతున్నప్పుడు స్త్రీలు జుట్టు విరబూసుకోకూడదు, పువ్వులు పెట్టుకోకూడదు. ఇక్కడున్న ప్రతి పువ్వు కూడా పరమాత్ముడి సన్నిధికే తప్ప ఎవరు జడల్లోకి వెళ్ళడానికి వీలు లేదు, అలా రాకూడదని తిరుపతిలో మరి పూజారి గారు ఆయన తెలియజేశారు. అలాగే మొన్న ఒక పండితుడు తెలియజేశారు, ఇంతకు ముందు పువ్వులు పెట్టుకునంట గుళ్ళకి వెళ్తే కోతులు లాగేసి అంట. మరి ఇంత రీతిగా మరి పువ్వుల విషయం ఇలా చెప్తా ఉంటే మరి వాళ్ళ మీద ఎందుకు తిరగబడలేదు? ఎందుకంటే వాళ్ళు మీ వాళ్ళు కాబట్టి మీరు తిరగబడరు. సాలేమన్ ఒక క్రైస్తవుడు కాబట్టి, క్రైస్తవు మీకు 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 నిష్కారమైన ద్వేషం ఉంది కాబట్టి, పగుంది కాబట్టి, కుట్ర ఉంది కాబట్టి మీ బుద్ధులు మీరు బయట పెట్టుకుంటూ ఉన్నారు. తిరగబడండి పూజారుల మీద, తిరగబడండి పండితుల మీద. మమ్మల్ని పువ్వులు పెట్టుకుని రా రాకూడదని చెప్పడానికి నువ్వు ఎవరవయ్యా? ఇరబోసుకుంటాం, పెట్టుకుంటాం, జల్లుకుంటాం, అవసరమైతే నీ మీద కూడా జల్లుతాం అనండి మీరు ఆయన్ని. మీరు అలాగా ఎందుకంటే మీకు లోకుగా దొరికే వాళ్ళని మీరు పట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే మీకు అలవాటు అయిపోయింది కదా, పంది బురదకి తిరిగినట్లుగా మీకు అలవాటు అయిపోయింది. బురదను ఎత్తుక్కోవటము, ఇవన్నీ చెత్తనంతా నెతుక్కోవడం మీకు అలవాటు అయిపోయింది. కాబట్టి ఏదైనా ఒక మాట సమాజానికి తెలియచేయాలనుకుంటే గనక ఒళ్ళు దగ్గరెట్టుకుని మాట్లాడితేనే ఎవరికైనా క్షేమం. ఆయన ఎవరిని బజారు మనుషులను అనలేదు. ఆయన ఉన్న వేలో ఒక సేవకుడు చెప్పిన మాటలు తన సంఘానికి తెలియజేసుకున్నాడు. నీకు నచ్చితే ఈయన, లేకపోతే మానే. అసలు నిన్ను ఆ వీడియోకి వెళ్ళి చూడమన్నా కూడా ఎవడో నీకు అవసరమా? అది నీ గురించి చెప్పాడా? మరి నీ గురించి చెప్పలేనప్పుడు నీకెందుకంత దురద? కాబట్టి ఏంటంటే ఆయన దేనికోసం చెప్పాడు, ఎందుకు చెప్పాడు, ఎవరి కోసం చెప్పాడు. ఇప్పుడు నా కూతురే ఉంది, నా కూతురు ఉన్నప్పుడు నా కూతురు కొన్ని నీ బుద్ధులు నేను నేర్పించుకుంటా ఉంటాను. పక్క అమ్మాయి ఉంటది, బేడ వ్యసనాలతో ఉంటది. ఏ దివ్య, ఆ పిల్లలా నువ్వు ఉండకు, నువ్వు ఇలా ఉండు అని నేను అంటాను. అలా సాలేమన్నకు అధికారం ఉంది, తన బిడ్డలకు తన మంచి చెడు చెప్పుకునే అధికారం సాలేమన్నకు ఉంది కాబట్టి చెప్పుకుంటాడు. ఏ నీ బిడ్డలకు నువ్వు మంచి చెడ్డ చెప్పుకోవా? చెప్పుకున్న పక్కోళ్ళు వచ్చి నీ మీద ఏమైనా గొడవ పెడతారా? ఎవరి బిడ్డలకు వాళ్ళు మంచి చెడ్డ చెప్పుకుంటాం. దేవుడు కూడా మనకు మంచి చెడ్డ చెప్తాడు. అది వాళ్ళ వ్యక్తిగత విషయం, దాంట్లోకి దూరిపోయి ఏ రకంగా పట్టు అయినా సాలేమన్న మీద ఎప్పుడో స్కెచ్ చేశారు మతోన్మాదులు అందరూ కూడా, ఏదో ఒక రకంగా అన్నని విరికించాలి, చెయ్యాలని. ఎందుకంటే ఆయన చేసే సేవ అంత అద్భుతకరమైన సేవ. ఆయన మరి నిజంగా నాలుగు రోజులు ఫిబ్రవరి మాసంలో మహాకూటాలు పెడతారు, వేల మంది బాప్తీసాలు పొందుతారు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించండి మతోన్మాదులారా, పుట్టుకతో క్రైస్తవులు గలవారు సాలేమన్న దగ్గర చాలా ఎక్కువ మంది లేరు. అన్య జనాంగములో నుంచి అన్న బోధకు ఆకర్షితులయ్యి అన్న చెప్పే విధానము నచ్చి ప్రభువును అంగీకరించి బాప్తీసం తీసుకున్న వాళ్ళు లక్షల్లో ఉన్నారు. మరి అన్న హైందవ మరి సోదరీమణుల మనోభావాలు దెబ్బతీసేవాడైతే వాళ్ళందరూ రక్షణలోకి ఎందుకు వస్తారు? రారు కదా. ఒక్కసారి దీన్ని మీరు గమనించండి. ఎవరు మనోభావాలు దెబ్బతీయడు. ఆయన ఇటీవల కాదు, చాలా ప్రసంగాలను ఒకసారి చూసుకోండి. మీరు ఎలా రా మీరు చక్కగా మీ కట్టుబట్టు మీరు ఏం మార్చుకోవాల్సిన అవసరం లేదు. మీ భర్తని ఒప్పుకోకపోతే బొట్టు కూడా పెట్టుకురా అమ్మ, ఏం పర్వాలేదని చెప్పిన సందేశాలు బోల్డ్ ఉన్నాయి. నువ్వు అది తీసేసిరా, ఇది తీసేసిరా, ఇలా ఇలాగని కాదు. కానీ ఆయన ఏంటంటే ఎవరు ఉన్న దాంట్లో వారు భక్తి చేసుకోమని చెప్పారు. కొంతమందికి అన్ని ఇష్టమైంది, వాళ్ళు సమర్పణ చేసుకున్నారు. వాళ్ళకి పేర్లు ఎట్టడానికి మీరెవరు? ఆయన ఆ మాట అన్నారని అదే పట్టుకుని అదే పట్టుకుని బజారు మనుషులు అన్నాడు, మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరూ బజారులా అని మీరు దాన్ని ఒక్కి ఒక్క నుంచి ఏదో అది పెద్ద అమృతంలాగా ఓ దాన్ని ఊరికి తెగ చూసుకుంటూ తెగ ఇది చేస్తూ తెగ చేస్తున్నారు కదా. ఒక్కసారి ఫుల్గా మీరు వినండి, ఎవరి కోసం చెప్పారు, ఎందుకు చెప్పారు, అప్పుడు మీరు మాట్లాడండి. నిజంగా స్త్రీ పక్షంగా మీరు వాదించగలిగితే, స్త్రీకి న్యాయం చేయాలనుకుంటే ఒక్క ఈ యొక్క మాట్లాడిన సాలేమన్న మాట్లాడిన మాటలే కాదు, ఇంకా ఎంతో మంది ఎన్నో రకాలుగా భయంకరంగా మాట్లాడిన మాటలు ఉన్నాయి. మీరు నిజంగా యథార్థవంతులైతే, మీ మనస్సాక్షి మీకు పనిచేస్తే ప్రతి వీడియో విషయంలో మీరు స్పందించండి. ప్రతి కుక్క వాగిన వాగిడికి మీరు సమాధానం చెప్పే కుక్క మీద కేసులు పెట్టండి. అప్పుడు మేము అందరి పక్షంగా మీరు వాదిస్తున్నారు, నమ్ముతున్నామని మిమ్మల్ని కూడా మేము గౌరవిస్తాం, మీకు కూడా గౌరవం ఉంటుంది. కాబట్టి మరి నిష్కారమైన ద్వేషంతో కేవలం ఏంటంటే క్రైస్తవుల మీద బురద జల్లాలి, క్రైస్తవులు లేకుండా చెయ్యాలి, ఇదే కదా ఆ ఆ కరుణాకర ఆంటీ యొక్క గోల్ ఇదే. ఆడు చనిపోయే లోపల ఒక్క మందిరం కూడా భారతదేశంలో అంట, ఇండియాలో ఉండకూడదంట వాడి తీర్మానం అంట. ఎవడరా నువ్వు ఇండియాలో దేవుని మందిర నిర్మాణం లేకుండా చేయడానికి? చూసుకో, కొన్ని రోజుల్లో నువ్వు ఉంటావో ఉడతావో అది దేవుడు నిర్ణయిస్తా ఉంటాడు. నీ నోటుకు వచ్చినట్టు మాట్లాడు, ఎందుకంటే డబ్బు దండుకోవటం ఎక్కువైపోయింది నీకు. ఈ పార్వతి అనే దానికి కూడా దానికి కూడా అసలు చదువు లేదు, సన్య లేదు, ఏమీ లేదు. నిజంగా దాని ముఖం చూస్తేనే వాంతి వచ్చినట్టు ఉంటది. అటువంటిది అది కూడా ఎంత దరిద్రంగా మాట్లాడుతూ ఉందంటే స్త్రీ జాతిలో ఇటువంటి మరి అంటే ఈ జాతిని సింగిని జాతి అంటారన్నమాట, అటువంటి జాతి మాట దీన్ని. ఇది కూడా రకరకాలుగా మాట్లాడుతూ రకరకాల వీడియోలు చేస్తూ డబ్బు కోసము మరి సబ్స్క్రైబర్లు పెరగడానికి ఏదో ఫేమస్ అయిపోదామని అనుకుంటున్నామేమో. నువ్వు ఫేమస్ అవ్వటం కాదే పనికి మళ్ళదానా, నువ్వు చేస్తున్న వీడియోలను బట్టి నిన్ను నీ హైందవులే తిడతా ఉన్నారు. ఒక్కసారి నీ వీడియో కింద ఉన్న కామెంట్ చూసుకో, నీకు అర్థమవుతా ఉంది. ఏదో గొప్ప చేసేస్తాను అనుకుంటున్నావేమో. కాబట్టి ప్రతి దానికి సమయం దగ్గరగా ఉంది, ఎవ్వరూ కూడా దేని నుండి కూడా తప్పించుకోలేరు. ఖచ్చితంగా నోటి నుంచి వచ్చిన ప్రతి మాటకి లెక్క అప్ప చెప్పాలి. అది నేనైనా మీరైనా ఎవరైనా సరే. ఎవరి ఇష్టానుసారంగా ఒక ఛానల్ పెట్టుకుని ఒక వీడియో చేసుకుని పబ్బం కలుపుకుంటే కుదరదు. ఇక్కడ ఏదన్నా ఒక వీడియో బయటికి వెళ్ళిందంటే అది ప్రజలు అంగీకరించే రీతిగా ఉండాలి, అన్ని మతాల వారు అంగీకరించే రీతిగా ఉండాలి. అందుకని ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడేసుకుంటే ఇక్కడ వినడానికి ఎవరు రెడీగా లేరు, విని కూడా మౌనంగా ఉండడానికి అంతకన్నా రెడీగా లేరు. దయచేసి క్రైస్తవ స్త్రీలను రెచ్చగొట్టకండి. మేము రోడ్డు ఎక్కితే సీను మరొక రకంగా ఉంటది. కాబట్టి ఈ మాటలు మీరు గమనించి, అలాగే క్రైస్తవ స్త్రీలు కూడా మీకు మాట చెప్తూ ఉన్నాను, వీలవుతే ఈ విషయంలో మీరు అందరూ కూడా స్పందించి ఒక్కొక్కరు ఒక్కో వీడియో చేసి సోషల్ మీడియాలో మీరు పెట్టండి. మీరు మౌనంగా ఉండొద్దు. మీరు ఇప్పుడే కాదు ఎప్పుడు మౌనంగా ఉండొద్దు. మీరు అసలు మౌనంగా ఉండొద్దు. మౌనంగా ఉండి క్రైస్తవం పోయింది. మీరు గమనించండి, మీరు స్పందించండి. ఈ విషయంలో ఏది మీకు చెవులకు అసభ్యకరంగా వినపడినా, ఏ మతం గురించి ఎవడు ఏ రకంగా మాట్లాడినా మీరు స్పందించండి. క్రైస్తవుల గురించి మాట్లాడితే స్పందిస్తామనేది వద్దు. మనకు మనము నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుడు మనకు చెప్పాడు. మన తోటి వారికి ఎవరికి అన్యాయం జరిగినా సరే మనం స్పందించాలి. అది న్యాయమైన స్పందన. దాన్ని దేవుడు హర్షిస్తాడు, ప్రజలు కూడా హర్షిస్తారు. ఈ మతం మాదిరిలాగా ఒకదానికే స్పందించకండి. మనం అన్ని రకాలుగా స్పందిద్దాం. అందరికీ న్యాయం చేయగలిగిన వాడే క్రైస్తవుడు. కాబట్టి ఈ మాటలు గమనించి ఇప్పటికైనా స్పందించి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయమై మీ స్పందన సోషల్ మీడియా ద్వారా తెలియచేయాలని మరి నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ సమయం ఇచ్చిన జోషి బ్రదర్కి నా ప్రత్యేకమైన వందనాలు. మీకు అందరికీ నా వందనాలు.